నమస్తే, SRK news కి స్వాగతం. పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు సోమవారం నుండి ప్రారంభమయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల నాలుగు వందల డెబ్బై మూడు కేంద్రాల్లో పరీక్షలు నిర్వహించగా Guntur జిల్లాలో నూట నలభై ఏడు కేంద్రాల్లో పరీక్షలు జరిగాయి. పరీక్షలు మొదటి రోజు కావడంతో విద్యార్థులు కొంత భయాందోళనకి గురైనట్లు కనిపించినా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పిల్లలకు ఆత్మధైర్యాన్ని ఇస్తున్న దృశ్యాలు కనిపించాయి.
Twenty seven नहीं तो तू अब कंफ्यूज हुआ था।
ప్రధాని మోడీ ఉమ్మడి Guntur జిల్లా పర్యటనపై Congress party state working president Mastan Vali విమర్శలు చేశారు. కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మస్తాన్ వలీ మాట్లాడారు. రాష్ట్రాన్ని ఏం అభివృద్ధి చేశారో, ఏం అభివృద్ధి చేస్తారో కూడా చెప్పకుండా మళ్లీ గెలిపించండి అని అడగడానికి మాత్రమే మోదీ చిలకలూరుపేట వచ్చారని మండిపడ్డారు. పార్టీ నాయకులు లింగంశెట్టి ఈశ్వర్రావు, ఉస్మాన్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
నిన్న మన రాష్ట్రానికి వచ్చినందుకు మరి ప్రధానమంత్రి వస్తే ఏం ఆలో ఏం ఆశిస్తారు ఈ రాష్ట్ర ప్రజలు? ఈ రాష్ట్ర ప్రజలు ఈ రాష్ట్రానికి మహానాయకుడు వచ్చాడు, నేను పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్నాను, ఈ రాష్ట్రానికి ఇదిగో ఇన్ని కార్యక్రమాలు చేశాను, లేదా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఆంధ్ర ప్రజల యొక్క గౌరవం, దాన్ని కాపాడుతాను, ప్రైవేటు పరం చేస్తానని గాను, లేదా చట్టంలో పెట్టారు పోలవరాన్ని, దాన్ని అప్పర సంజీవిని, దాదాపుగా మూడు కోట్ల మందికి తాగునీరు సాగునీరు ఇచ్చేటటువంటి ప్రత్యక్షంగా పరోక్షంగా బ్యాక్ వాటర్ ఏదన్నా ఎక్కువ వర్షపాతం జరిగితే బ్యాక్ వాటర్ కింద రాయలసీమ దాకా కూడా నీళ్ళు ఇచ్చేటటువంటి పోలవరాన్ని కూడా పూర్తి చేయలేనటువంటి పరిస్థితిలో పోలవరాన్ని పూర్తి చేశారా చెప్పలేదు. అలాగని రాష్ట్ర సంపదలో ఉన్నటువంటి గంగావరం పోర్టు కానీ, మరి నెల్లూరులో ఉన్న పోర్టు కానీ, ఉన్న పోర్టులు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో డెవలప్ చేసిన పోర్టుల్ని నరేంద్ర మోడీ గారికి స్నేహితుడైన అదానికి దోచిపెట్టిన దాని మీద మాట్లాడలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు ఉంటే ఈ రాష్ట్రాన్ని జూన్ నాలుగో తారీఖున ఎలక్షన్ రిజల్ట్స్ వస్తున్నాయి, నాలుగు వందల సీట్లు నన్ను గెలిపించండి అని చెప్పడం తప్ప ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కానీ ఈ రాష్ట్రానికి అవసరమైనటువంటి ఏ పనైనా కూడా ప్రకటించలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి. పక్క నుండి ఉత్సవాలు అప్పుడప్పుడు చూస్తూ ఉంటారు, సన్నాయి వాడుతుంటే కొన్ని జంతువులు తలూపుతుంటే ఇరవై నాలుగు గంటలు ఎట్టెట్టెట్టగా. నాకు ఆ మీటింగ్ చూస్తే అదే సన్నివేశాలు గుర్తొచ్చినాయి. నరేంద్ర మోడీ గారు ఏం మాట్లాడుతున్నాడు అక్కడున్న ప్రజలకు అర్థం కాల. Mike fail, meeting fail. ఆ మైకు ఫెయిల్ అయింది, మీటింగ్ ఫెయిల్ అయింది. నరేంద్ర మోడీ ఆప్కి బార్ చార్ సో పార్ కరెంగే, దాని అర్థం తెలుగు ప్రజలకు అర్థం కాల. ఆ తిరుపతిలో కూడా ఇదే చెప్పాడు, నరేంద్ర మోడీజీ ఆ బోలియే దస్ సాల్ స్పెషల్ కేటగిరీ స్టేటస్ దేంగే అని. తెలుగు ప్రజలు తిరుపతి ఏడుకొండలు వెంకన్న సాక్షి చెబుతున్నాడు, ఇంకా ఇస్తాడేమో అని చెప్పి పది సంవత్సరాల నుంచి ఊరించాడు. అమరావతి రాజధానిని ఢిల్లీని మించిన రాజధాని ఇస్తానని మేం చెప్పలా. నరేంద్ర మోడీ గారు అమరావతి రాజధాని ప్రారంభోత్సవ కార్యక్రమంలోకి వచ్చి మీకెందుకు నలుగురు ముఖ్యమంత్రులు, నలుగురు ఐదుగురు గవర్నర్లు ఉన్నటువంటి ఈ పరిస్థితిలో ఆ మాట మాట్లాడినటువంటి ప్రధానమంత్రి. నేను నేరుగా అడిగాను నిన్న tv nine డిబేట్లో కూడా. tv nine డిబేట్లో వాళ్ళకి సంబంధించినటువంటి మహానాయకుడు అని మా రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకొని తప్ప బతకలేనటువంటి ఒక పార్టీ జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించిన ఎంపీ గారు వచ్చాడు. రెండు వందల బిల్లులు పెట్టారు నరేంద్ర మోడీ గారు. రెండు వందల బిల్లులలో పూర్తి బిల్లులు మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు పలికినటువంటి చరిత్ర. చివరికి ఎన్ఆర్సి, సిఏఏ, త్రిబుల్ తలాకు, మూడు వందల డెబ్బై రాజ్యాంగం, ఇవి ప్రముఖమైనటువంటిది. వీటితో పాటుగా ఎలక్ట్రల్ బాండ్స్కి సంబంధించినటువంటి దానిలో కూడా బిల్లుకి మద్దతు పలికినటువంటి చరిత్ర. ఒకానొక దశలో నరేంద్ర మోడీ గారు జగన్మోహన్ రెడ్డి దత్తపుత్రుడుగా అని చెప్పుకొని వాళ్ళు పెట్టే ప్రతి బిల్లుకి మద్దతు పలికినటువంటి వీళ్ళు. నాకు నిన్న ఆశ్చర్యం వేసింది, జగన్మోహన్ రెడ్డి గారు కూడా పాప ఎలక్ట్రా ఈ కోడ్ లేకపోతే గన్నవరం వెళ్ళి కాళ్ళ దగ్గర లేకపోతే పిలవకపోయినా సార్ నేను కూడా వస్తాను సార్ ఆ మీటింగ్ అంటాడేమో అని చెప్పి ఎదురు చూసా. ఈ ఎలక్షన్ కోడ్ అవటం వల్ల పోలేదేమో పాపం, లేకపోతే ఈయన కూడా చిలకలూరుపేట మీటింగ్ వెళ్ళేవాడు. ఒకవేళ తెలుగుదేశం జ జనసేన మీటింగ్ పెట్టినా కూడా నేను వస్తాను సార్ మీ అమ్మటని అంటాడేమో అనిపించింది. ఈ ఎలక్షన్ కోడ్ వల్ల ఎక్కడ ఇబ్బంది పడతామో అని చెప్పి వెళ్ళలేదేమో. ఈ మూడు కూడా బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్ కళ్యాణ్. భారతీయ జనతా పార్టీ అంటే బి బాబు, జగన్, పవన్, ఈ మూడు కలిసి ఉన్నదే బీజేపీ.
ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి వైసీపీ Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి విడదల రజని అరండల్పేటలోని పార్శ్వనాథ్ జైన్ దేవాలయాన్ని దర్శించుకున్నారు. జైన్ మతానికి చెందిన మహిళలు, పురుషులు వర్షిత తపస్వి ఉపవాస దీక్షలు ఆచరిస్తున్న క్రమంలో అప్పిరెడ్డితో పాటు రజని హాజరై ఉపవాస దీక్షలు చేస్తున్న వారికి శుభాకాంక్షలు తెలిపి మాట్లాడారు. బొత్తుల దేవానంద్, రవీంద్రనాథ్, పప్పు జైన్, బాబులాల్, విమల్ చంద్, ముఖేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
अनुमोदना परमात्मा की वहां पर दर्शनाथ मूर्ति होगी। गुरुजी हमारा केवा छे। हमारे कॉर्पोरेटर साहब आचार्य गारू भी पधारे हैं। एकदम मिलनसार। बाकी से निवेदन है एक साइड में माला, चुनरी, मोमेंटो सभी के द्वारा बहुत ही जबरदस्त है। बोलो जय राम जय तो अप्पिरेड्डी गारू यहाँ पर पधारे हैं।
बचपन से जानते हैं, वो भी सभी के साथ बहुत ही जबरदस्त हर कार्य में आगे रहने वाले। एक बार।
सभी जैन कम्युनिटी के लोगों को आज इस मंदिर में अच्छी तरह से दर्शन करवा के और आप सभी को मिलना मुझे बहुत खुशी लगती है। यहाँ पे मैं और अभिवृद्धि भैया और यहाँ के कॉरपोरेटर्स और वाई एस आर कांग्रेस पार्टी के जो इम्पोर्टेंट लीडर्स हैं, हम सब लोग आपसे मिलने के लिए आए हैं। आप सभी की ब्लेसिंग्स और आप सभी की ब्लेसिंग्स हम सभी लोगों को भी हम लोग चाहते हैं। और आपको मालूम है कि मैं यहाँ पे हमारे Guntur वेस्ट से आने वाले इलेक्शन में वाई एस आर कांग्रेस पार्टी की तरफ से मैं कंटेस्ट कर रही हूँ। तो आप सभी की मदद मैं पूछने के लिए यहाँ पे आई हूँ। आप सभी को मिलना मिलना मुझे बहुत बहुत खुशी लगती है। मुझे ऐसे लगती है कि हमारे परिवार के रिश्ते लोगों को मिलने से जिस तरह से हम फील होते हैं, उसी तरह से आप सब लोगों को मिलजुलने से जिस तरह से आप लोग मिलजुल के हम लोगों को साथ दे रहे हैं, मुझे वैसे ही लगते हैं कि हमारे घर वाले हैं आप। तो आप सभी की मेरी प्रार्थना है, मेरी आशा है कि आप सभी की दुआ और मदद आशीष हमारे ऊपर है। और thank you so much for arranging this. Thank you so much.
ఈరోజు పవిత్రమైనటువంటి దీక్షను విరమించే కార్యక్రమంలో భాగంగా మీ అందరిలో కూడా మమ్మల్ని అందరినీ కూడా కుటుంబ సభ్యుల్లాగా భావించి విడదల రజనీ గారు ఆరోగ్య శాఖ మంత్రివర్యులు, అదేవిధంగా రేపు జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి రజనీ గారిని నన్ను దేవాలయానికి ఆహ్వానించి ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ కూడా భాగస్వాములు చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీకందరికీ సంబంధించి కూడా ఎప్పుడు కూడా మేమందరం కూడా మీలో మీ కుటుంబ సభ్యుల్లాగా ఉండాలనే ఆలోచన భావంతోనూ ముందుకు సాగే వ్యక్తులు. తప్పనిసరిగా మీకు తోడుగా నీడగా ఉండే కార్యక్రమాన్ని తీసుకుంటాం. ఈ నగరంలో మార్వాడీలకు సంబంధించినటువంటి ఏ అంశంలో కూడా సంపూర్ణమైనటువంటి సహకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా జగన్మోహన్ రెడ్డిగా ఆయన ఎప్పుడు కూడా వ్యాపారస్తులకు సంబంధించి పూర్తి సహాయ సహకారాలు అందించగలిగినటువంటి స్థితిలో ఇవాళ ముందుకు సాగుతా ఉన్నాం.
ఈరోజు ఇక్కడ మీరు చూస్తున్న కార్యక్రమము ఇది వర్షిత పంటారండి. మా ఉపకారి గురువర్య సాధు సాధ్వీలు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళ ఆశీర్వా ఆశీర్వాదంతో పద్నాలుగు నెలల పైన ఒక పూట భోజనం, అది కూడా పొద్దున సూర్య ఉదయించిన తర్వాత నీళ్లు ముట్టుకోవాలి, సాయంత్రం సూర్య అస్తమించే లోపల నీళ్లు కూడా ఆపేయాలి. రెండు పూట్లే మాత్రం వాళ్ళు భోజనం అన్నం గ్రహిస్తారు. మరుసటి రోజు మొత్తం ఉపవాసం, ఏమీ తినకూడదు. అట్లాగా పద్నాలుగు నెలలు కఠిన దీక్ష అంటారండి. ఇట్లాంటి ఆ కఠిన దీక్ష ఇవాళ మీరు ఇక్కడ చూస్తున్న సుమారు డెబ్బై అరవై ఐదు నుంచి డెబ్బై మంది ఆడోళ్ళు కానీ మొగోళ్ళు కానీ ఈ ఫంక్షన్లో రోజు భాగస్వామ్యం అవుతున్నారు. ఇట్లా ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్న ఈ వేషం పూజ వేషం అండి. ఈ బట్టలతోనే దేవుడిని ముట్టుకోవచ్చు. ఇది చాలా పవిత్రమైనది. ఇక్కడ పైన మీరు చూస్తున్న గుడిలో సాధ్వీజీ మా గురువర్యాలు వాళ్ళ మా వాళ్ళ సంభాషణలతోనే ఈ అన్ని కార్యక్రమాలు జరుగుతుంది. ఇవాళ మీ మీడియా సభ్యులకు కూడా చాలా చాలా ధన్యవాదములు. ఎందుకంటే మా కమ్యూనిటీ ఇట్లా అంటే కమ్యూనిటీ అంతా ఒకటే, మనమందరం ఒకటే, అట్లాంటి తేడా అనేది లేదు. కానీ మీరు కూడా మాకు చాలా సపోర్ట్లో ఉంటారు. ఈ కార్యక్రమం కాదు, ప్రతి కార్యక్రమంలో మీ మీడియా సభ్యులందరూ మాకు బాగా సపోర్ట్గా ఉంటారు. మీకు కూడా మా జైన్ సంఘం నుంచి చాలా చాలా ధన్యవాదములు. ఇవాళ విచ్చేస్తున్న అప్పిరెడ్డి గారు, విడుదల రజనీ గారు, వాళ్ళు కూడా ఇక్కడ తపస్సులందరికీ సుఖ్ సాత అంటారు. అంటే మీరు క్షేమంగా ఉన్నారా తపస్సు చేసినందుకు, దాంట్లో హిందీలో సుఖ్ సాత అంటారు. అది వాళ్ళ కోసం ఇక్కడ విచ్చేస్తున్న ఆ మహానుభావులు కూడా చాలా కృతజ్ఞతలు. ఇట్లాగే మా వార్డ్ డివిజన్ ముప్పై రెండవ వార్డ్ డివిజన్ కార్పొరేటర్ గారు ఆచార్య గారు కూడా ఇక్కడ విచ్చేశారు. మీరందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదములు.
ఏటుకూరు శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయ శాశ్వత ధర్మకర్త నాగేశ్వరరావు జన్మదిన వేడుకలు అమ్మవారి ఆలయంలో ఘనంగా జరిగాయి. ఎర్రంశెట్టి వేణుగోపాల్, గోపుల నాగేశ్వరరావు, ప్రభు, రామకోటేశ్వరరావు, శ్రీను, నాగమల్లేశ్వరరావు తదితరులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
ఫ్రెండ్ లాంటి పెద్దవాడి అనుభవాల సారమే శాసనాలు కావు నీకు సలహా.
యాభై నాలుగవ డివిజన్ కార్పొరేటర్ మల్లవరపు రమ్య ఆధ్వర్యంలో షేకేము ప్రార్థనా మందిరంలో సోమవారం క్రైస్తవులు ఆత్మీయ సమావేశం జరిగింది. Ycp Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నూరి ఫాతిమా ఈ సమావేశానికి అతిథిగా హాజరయ్యారు. రవిరాజ్ దాస్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.